హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎట్టకేలకు ఈ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారు. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చి విధి విధానాలను రూపొందించి ఇక అర్హతలు అనర్హతలను నిర్దేశించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించిన దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించాలని చెప్పి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక నిన్నటి రోజున మంత్రులు అధికారులు సమావేశం నిర్వహించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని అంశాలపైన ప్రత్యేకంగా మాట్లాడటం జరిగింది. ఇక రాష్ట్రంలో అభివృద్ధి గురించి అలాగే సంక్షేమం గురించి రెండిటి గురించి కూడా మనకు చర్చ అయితే చేశారు. ఈ నేపథ్యంలోనే మహిళలందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని ఎప్పుడో విడుదల చేయాల్సి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు పడింది. ఈ నేపథ్యంలో ఇకనైనా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి మన కుటుంబ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ ఆడబిడ్డ నిధి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి మన కుటుంబ ప్రభుత్వం తాజాగా తీసుకొచ్చి తీసుకొస్తున్నటువంటి నిర్ణయం ఏంటి, ఏం చేస్తే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా పద్దెనిమిది వేల రూపాయలు మనకు రావడం జరుగుతుంది, ఎవరికి వస్తాయి ఎవరికి రావు, అర్హతలు ఏంటి అనర్హతలు ఏంటి, ఇక ఏపీ ప్రభుత్వం ఏమైనా కొత్త రూల్స్ తీసుకొచ్చిందా ఈ ఆడబిడ్డ నిధి పథక విషయంలో అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకోకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వం నుంచి మరియు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల అప్డేట్ల గురించి తెలుసుకోవడానికి వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ ద్వారా మీ వీడియో అనేది వస్తుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మన కుటుంబ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా ఒక్కో మహిళకు కూడా ప్రతి నెల కూడా పదహైదు వందల రూపాయల చొప్పున ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పి కుటుంబ ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చింది. మరి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు రూపొందించింది. ఇక గతంలో ఉన్నటువంటి రూల్స్కు భిన్నంగా ఇక్కడ సరికొత్త రూల్స్ను తీసుకువచ్చి ఈసారి అందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇందులో ముఖ్యంగా ఈ పథకానికి మనం అప్లై చేసుకోవడానికి ఎవరు అర్హతలు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే, ముఖ్యంగా గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల లోపు ఉన్న మహిళలు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేస్తామని చెప్పి గతంలో చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ కూడా అర్హత ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని వర్తింపజేయాలని, అన్ని కులాల మహిళలకు ఈ పథకం ద్వారా లబ్ధిని చేకూర్చాలని చెప్పి ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రభుత్వం మళ్ళీ కూడా మనకు ప్రారంభించడం జరుగుతుందన్నమాట. మరి ఈ పథకాన్ని అన్ని కులాల వారికి వర్తింపజేసే విధంగా ఈ యొక్క పథకాన్ని తీసుకొచ్చి వయస్సులో కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి మనకు కుటుంబ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పద్దెనిమిది వేల రూపాయల పథకాన్ని సంబంధించి ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్డేట్ ప్రకారం గనక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ పద్దెనిమిది వేల రూపాయలు మనకు రావాలి అంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలండి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. ఈ ration card, Aadhaar card, bank account అనేది ఎవరికైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఖచ్చితంగా పెన్షన్ తీసుకునేటువంటి వారికి ఈ పథకం రాదని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా ఎవరైనా మహిళలు వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళా పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ పొందుతూ ఉంటే కనుక ఈ పథకం వర్తించదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. అంతేకాకుండా ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. అంటే మనకు ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కాకుండా, ఎందుకంటే రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది. ఇక ప్రభుత్వం ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయల అనేక సంక్షేమ పథకాలకు ఖర్చు పెడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేసేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక పెన్షన్ తీసుకుంటూ ఉంటే కనుక ఈ పథకం అనేది వర్తించదు. మీకు ఇప్పుడు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను ఏ అర్హతలు ఉండాలని చెప్పేసి. దాని గురించి మరి అర్హతలు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇవి ప్రాథమికంగా అప్లై చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి అర్హతలు. ఇక అనర్హతలు కనుక చూసుకున్నట్లయితే ఇది మామూలుగా ఉండేటివే అనర్హతలు. అందులో మళ్ళీ కూడా ఇక్కడ సంవత్సర ఆదాయాన్ని ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఒక సంవత్సరంలో ఆదాయం గ్రామాల్లో ఉన్నటువంటి వారికి లక్ష యాభై వేలు, అలాగే ఎక్కువ ఉంటే పట్టణాల్లో ఉన్నటువంటి వారికి రెండు లక్షల యాభై వేల కంటే ఎక్కువగా ఉంటే కనుక వారు అనర్హులుగా ప్రకటించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఆరు దశల వెరిఫికేషన్ ఇది మీకు అందరికీ తెలుసు, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తూ ఉన్నాను.
గతంలో విడుదల చేసిన పథకాలకు కూడా ప్రభుత్వం ఈ ఆరు దశల ధృవీకరణలు పరిగణలోనికి తీసుకొని చాలామంది అనర్హులను చేయడం జరిగింది. ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వస్తుందని, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉంటుందని కారు, అలాగే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ మనకు ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా కానీ మెట్ట మాగాణి భూమి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉందని, పట్టణాల్లో వెయ్యి చదరపు అడుగుల ఫ్లాట్ అనేది ఉంటున్నా, ఇక అనేక రకాల ఉద్యో అనేక ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్న ఈ కారణాలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. వీటితో పాటు అదనంగా మనకు సంవత్సర ఆదాయాన్ని కూడా లెక్క పెడతారు. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని ఇటువంటి అనర్హతలు కనుక మీకు ఉంటే మిమ్మల్ని ఈ జాబితా నుంచి తొలగించబోతున్నట్లు ప్రభుత్వం తాజాగా ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికీ అనేక వాయిదాలు అయితే పడ్డాయి. ఇవి అర్హతలు అనర్హతలు అన్నమాట. మరి ఈ పథకాన్ని గతంలో ఎప్పుడో ప్రారంభించాల్సి ఉన్నా కానీ అనేక వాయిదాలు అయితే వేస్తూ వచ్చింది ప్రభుత్వం. అనేక వాయిదాలతో భాగంగా తాజాగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఈ పథకానికి సంబంధించి ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే మనకు విడుదల చేయడం జరుగుతుంది. ఇక నిన్న అధికారులు మరియు మంత్రులతో జరిగినటువంటి సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని కీలక వ్యాఖ్యలను అయితే చేశారు. ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని, ఎవరు అర్హతలు ఎవరు అనర్హతలు అనేది గుర్తించాలని, ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకం ద్వారా కూడా గత తల్లికి వందనంలో అరవై అరవై ఐదు లక్షల మందికి ఏ విధంగా లబ్ధిని చేకూర్చారో అంతకంటే ఎక్కువ మంది ఈ పథకం ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉందని, వారు వివరాలన్నీ కూడా అప్డేట్ చేయాలని, అర్హతలను అనర్హతలను గుర్తించి చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక త్వరలోనే మనకు ఈ ఈ మనకు ఇప్పటికీ you యూన్ యూనిసైడ్ ఫ్యామిలీ సర్వే జరుగుతుంది అన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే ద్వారా ఎవరికి ఇప్పటి వరకు సంక్షేమ పథకాలు ఆదా అందాయి, ఎవరికి ఏ పథకాలు వచ్చాయి, ఎవరికి పెన్షన్ తీసుకున్నారనే వివరాలన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాల అధికారులు మీ దగ్గరికి నుంచి సేకరిస్తూ ఉన్నారు. మీ దగ్గర వేలిముద్ర వేయించుకుంటూ ఉన్నారు. లేకపోతే ఆధార్ కార్డుకి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా వాడు వాళ్ళు యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేది చేస్తూ ఉన్నారు. మరి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో అన్ని వివరాలు నమోదు చేస్తారు. మనకు టీవీలు ఉన్నా, ఫ్రిడ్జ్లు ఉన్నాయా, అలాగే బండ్లు ఏమైనా ఉన్నాయా, ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వం అయితే యూనిఫైడ్ సర్వేలో సేకరిస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా చే చూసి ఈ యొక్క పథకానికి సంబంధించి నిజమైనటువంటి అర్హతలను గుర్తించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేందుకు కుటుంబ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి మహిళలకు అప్డేటెడ్గా ఉండండి. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు, నెలకు పదహైదు వందల రూపాయల లబ్ధి పొందేందుకు మీ డాక్యుమెంట్స్ అన్ని రెడీగా పెట్టుకోండి. సో సో ఇదండి ఇవాల్టి వీడియో. వీడియోని వస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.